గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. నడ్డా అడ్డగోలు మాటలొద్దు, కేసీఆర్ తరహాలో మీరు నోరు జారవద్దు. బీజేపీ అధ్యక్షుడికి సీఎం రేవంత్ హితవు. బీజేపీ రాష్ట్రాల్లో ఏడాదిలో 55,413 ఉద్యోగాలు ఇస్తే ఢిల్లీలో క్షమాపణ చెబుతా. ప్రధాని మోడీకి ఇదే నా సవాల్. బీఆర్ఎస్ కేసీఆర్ని నకలు కొడుతున్న ఈటల కిషన్ రెడ్డి. దొంగల సోపతితో దొంగల బండి ఎక్కొద్దు. కేసీఆర్ అధికారం ఉంటే ఉప్పొంగడం, లేకుంటే కుంగిపోవడం తగదు. మేం మీలా కాదు, విపక్షంగా పోరాడడం. దుష్ప్రచారాన్ని కార్యకర్తలు తిప్పికొట్టాలి. నల్గొండ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి. మూసీని ప్రక్షాళన చేయకపోతే నల్గొండలో ఎవరు బతకరని వ్యాఖ్య. నల్గొండలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కేసీఆర్ తరహాలో మీరు నోరు జారొద్దు అన్నట్టుగా, ఇష్టం అడ్డగోలుగా మాట్లాడొద్దు అన్నట్టుగా జేపీ నడ్డా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాను ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అధికారం ఉంటే ఒక విధంగా, అధికారం లేకపోతే ఒకలాగా కేసు ఉండకూడదు అన్నట్టుగా, ఈ విధంగా ఓడిపోతే నిరుత్సాహం, గెలిస్తే ఉత్సాహంతో తిరగడం కాదు. మేము అధికారం లేకపోయినా కొట్లాడినాం ప్రజల కోసం అన్నట్టుగా చెప్పుకోవచ్చు రేవంత్ రెడ్డి. ఈ విధంగా బీఆర్ఎస్ను కేసీఆర్ను నకలు కొడుతున్న కిషన్ రెడ్డి ఈటల అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా దొంగల సోపతితో దొంగల బండి ఎక్కొద్దు. కేసీఆర్ అధికారం ఉంటే ఉప్పొంగడం, లేకుంటే కుంగిపోవడం తగదు. మీ మేలా కాదు, విపక్షంగా పోరాడడం. దుష్ప్రచారాన్ని కార్యకర్తలు తిప్పికొట్టాలి. నల్గొండ బహిరంగ సభలో సీఎం రేవంత్ మూసి ప్రక్షాళన చేయకపోతే నల్గొండ ప్రజలు బ్రతకలేరు అన్నట్టుగా విధంగా ఈ సందర్భంగా నల్గొండలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసిన సందర్భంగా మూసీ గురించి మాట్లాడినట్టుగా చూడొచ్చు. అడ్డగోలుగా మాట్లాడొద్దు నడ్డా అంటూ సీఎం రేవంత్ రెడ్డి బీజేపీ జాతీయ అధ్యక్షుడిని హెచ్చరించారు. కేసీఆర్ తరహాలో మాట్లాడొద్దంటూ హితవు పలికారు. నడ్డా తెలంగాణ గడ్డ మీద అడ్డగోలుగా మాట్లాడవద్దు, ఆయన్నే కాదు ప్రధాని మోడీని సవాల్ చేస్తున్న తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యంలో ఏడాదిలో 55,143 ఉద్యోగాలు ఇచ్చాం. మీ పార్టీ 23 ఏళ్లుగా అధికారంలో ఉన్న మీరే స్వయంగా 13 ఏళ్ల పాటు సీఎంగా ఉన్న గుజరాత్లో ఇలా ఇచ్చారా? మీ పార్టీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడైనా ఒక ఏడాదిలో ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినట్లు నిరూపించగలరా? అలా నిరూపిస్తే నేను ఢిల్లీ నడిబొడ్డున నిలబడి మీకు క్షమాపణ చెబుతా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానికి సవాల్ చేశారు. శనివారం నల్గొండ జిల్లా నార్కట్పల్లిలో బ్రాహ్మణ వెల్లంల ఉదయ సముద్రం ఎత్తిపోతల పథకాన్ని దామరచర్ల మండలం వీరపాలెంలో నిర్మితమవుతున్న Yadadri thermal power station unit 2లో విద్యుత్ ఉత్పత్తిని రేవంత్ ప్రారంభించారు. నల్గొండలో వైద్య కళాశాల కూడా ప్రారంభం చేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఆ సందర్భంగా సభ ఏర్పాటు చేసి ఈ విధంగా యాదాద్రి పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేసిన సందర్భంగా మాట్లాడుతూ ఈ విధంగా నరేంద్ర మోడీకి సవాల్ విసిరినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ 13 సంవత్సరాల అధికారంలో ఉన్న మీరు గుజరాత్ రాష్ట్రంలో మీరు ఒకే ఏడాదిలోనే 55,143 ఉద్యోగాలు ఇచ్చిండ్రా, ఒకవేళ నిజంగా ఇస్తే నేను నల్గొండ ఢిల్లీ నడిబొడ్డున నిలబడి మీకు క్షమాపణ చెప్తా అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ముందుగా ఉద్యోగాలు ఇచ్చి మీరు మాట్లాడరు అన్నట్టుగా ఇక్కడ నేను చేసిన అభివృద్ధి కూడా మీరు చేయలేకపోయారు అన్నట్టుగా బీజేపీని ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ముఖ్యంగా ఈ సభ సందర్భంగా అట్టహాసంగా విజయోత్సవాలు, 3 రోజుల పాటు ముగింపు వేడుకలు, హెచ్ఎండిఏ భారీ ఏర్పాట్లు. నేడు సాగర్ తీరంలో ఎయిర్ షో, రేపు తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ, హైదరాబాద్లో లక్ష మందితో బహిరంగ సభ. ఏడాది ప్రజాపాలనలో ఎంతో సంతృప్తి, ఎక్స్లో సీఎం రేవంత్ రెడ్డి. విధంగా అట్టహాసంగా విజయోత్సవాలు, 3 రోజుల పాటు ముగింపు వేడుకలు, హెచ్ఎండిఏ భారీ ఏర్పాట్లు. నేడు సాగర్ తీరంలో ఎయిర్ షో, రేపు తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ, హైదరాబాద్లో లక్ష మందితో భారీ బహిరంగ సభ. ఏడాది ప్రజాపాలనతో ఎంతో సంతృప్తి, ఎక్స్లో సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా అట్టహాసంగా 3 రోజులు ముగింపు వేడుకలు జరుపుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ నెల 9న రేపు తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ చేపడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఆ సందర్భంగా సచివాలయం సమీపంలో 1,00,000 మందితో బహిరంగ సభ ఏర్పాటు చేసి ఆ సందర్భంగా ఆయన మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఏడాది పాలనలో ఎంతో సంతృప్తిగా ఉన్నట్టుగా రేవంత్ రెడ్డి ఎక్స్లో ఆయన పోస్ట్ చేసినట్టుగా చూడొచ్చు. మభ్యపెట్టి అధికారంలోకి ప్రజలకు మోసపూరిత హామీలు ఇవ్వడమే కాంగ్రెస్ నైజం. తెలంగాణ రాష్ట్ర, కర్ణాటక, హిమాచల్లో ఇలానే గెలిచింది. రేవంత్ సర్కార్ మోసాలను ఎండగట్టేందుకే వచ్చా. హైదరాబాద్ సభలో అభివాదం చేస్తున్న నడ్డా. చిత్రంలో లక్ష్మణ్, కిషన్ రెడ్డి, సంజయ్, ఈటల. విధంగా భారీ సరూర్ నగర్లో విధంగా బీజేపీ బహిరంగ సభ ఏర్పాటు చేసింది. ఈ విధంగా కాంగ్రెస్ వైఫల్యాలనే ఎండగట్టడానికి సభ ఏర్పాటు చేసినామన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా మోసాలతోటి అబద్ధాలతోటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది. ఈ విధంగా తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక అక్కడ రాష్ట్రాల్లో కూడా ఇలానే గెలిచింది. అబద్ధపు హామీలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి గెలిచిర్రు అన్నట్టుగా చెప్పుకొస్తారు. కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగడతామన్నట్టుగా జేపీ నడ్డా మాట్లాడుతున్నట్టు చూడొచ్చు. అప్పులతో రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటానికి నడుం బిగించాం. ఒక్కసారి బీజేపీ అధికారంలోకి వస్తే శాశ్వతంగా ఉంటుంది. హైదరాబాద్ బహిరంగ సభలో పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా. రేవంత్, కేసీఆర్ కవలలు, కాంగ్రెస్ బీఆర్ఎస్ల డిఎన్ఏ ఒకటే. కాషాయ జెండా ఎగురవేసేదాకా పోరాటం ఆపం కిషన్ రెడ్డి. మంత్రుల్లో సగం మంది అర్బన్ నక్సల్సే, ఉద్యోగాలు ఎక్కడిచ్చారు? పాకిస్తాన్, బంగ్లాదేశ్లోనా బండి సంజయ్. బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఖట్టర్ లేదా శివరాజ్ సింగ్ ఎన్నుకునే అవకాశం ఉన్నదంట. ఈ విధంగా ఇక్కడ బహిరంగ సభ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడు చూసుకోవచ్చు. ఈ విధంగా రేవంత్ కేసీఆర్ ఒకటే, రేవంత్ కేసీఆర్ డిఎన్ఏ ఒకటే అన్నట్టుగా కిషన్ రెడ్డి మాట్లాడుకొస్తున్నారు. ఈ విధంగా రేవంత్ కేసీఆర్ కవలలు అన్నట్టుగా ఈయన కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. అదేవిధంగా కాషాయ జెండా ఎగరవేసేదాకా పోరాటం ఆపమని కిషన్ రెడ్డి మాట్లాడుకొచ్చారు. అదేవిధంగా ఈ మంత్రుల్లో సగం మంది అర్బన్ నక్సల్సే ఉద్యోగాలు ఎక్కడిచ్చారని బండి సంజయ్ ఆరోపిస్తున్నారు. ఈ విధంగా బంగ్లాదేశ్, పాకిస్తాన్లో ఇచ్చారా, ఉద్యోగాలు ఎక్కడిచ్చారు అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. ఇంకా ఉద్యోగాలు సరిపోవనే ఉద్దేశంతో బండి సంజయ్ మాట్లాడుతుండగా చూడొచ్చు. ప్రజలకు మోసపూరిత హామీలిచ్చి మభ్యపెట్టి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని బీజేపీ జాతీయ అధ్యక్షుడు, కేంద్ర ఎరువులు రసాయనాల శాఖ మంత్రి జేపీ నడ్డా ఆరోపించారు. అబద్ధాల పునాదుల మీద ఏర్పడిన రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని దించే వరకు బీజేపీ కార్యకర్తలు పోరాడతామని హెచ్చరించారు. తెలంగాణలో ఏడాదిగా ఉన్న ప్రభుత్వం మోసాలను, అబద్ధాల పాలనను ప్రజల ముందు ఎండగట్టేందుకు తాను వచ్చానన్నారు. శనివారం హైదరాబాద్లోని సరూర్ నగర్ స్టేడియంలో బీజేపీ బహిరంగ సభ నిర్వహించింది. ఈ సభలో జేపీ నడ్డాతో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఎంపీలు లక్ష్మణ్, ఈటల రాజేందర్ తదితర బీజేపీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నడ్డా ప్రసంగిస్తూ తెలంగాణతో పాటు హిమాచల్ ప్రదేశ్, కర్ణాటకలోనూ కాంగ్రెస్ ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిందని విమర్శలు గుప్పించారు. హిమాచల్లో కార్మికులకు పాత పింఛన్ పథకం 5 లక్షల ఉద్యోగాలని చెప్పి మోసగించిందని, కర్ణాటకలో అంగన్వాడీలకు 15,000 ఇస్తామని విధంగా వివిధ హామీలు ఇచ్చి అబద్ధపు హామీలతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కర్ణాటక, హిమాచల్, తెలంగాణలో ఇదే అబద్ధాలతోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వాళ్ళ వైఫల్యాలను ఎండగట్టి ఇక్కడ దించే కాంగ్రెస్ పార్టీని అధికారం నుంచి దించే వరకు పోరాడుతాం అన్నట్టుగా చెప్పుకొచ్చారు. మా కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీని దించే వరకు పోరాడతారు అన్నట్టుగా జేపీ నడ్డా మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఏ రాష్ట్రంలో చూసినా ఈ విధంగా గెలిచిన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ గెలిచిన రాష్ట్రాల్లో ఈ విధంగా ఎక్కడ హామీలు నెరవేర్చలేకపోతున్నారు వీళ్ళు అన్నట్టుగా జేపీ నడ్డా బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా మాట్లాడుతున్నట్టు చూడొచ్చు. ఈ విధంగా బీజేపీ కాంగ్రెస్ పాలనపై ఇక్కడ వైపాలనను ఎండగట్టడానికి గాను బహిరంగ సభ ఏర్పాటు చేసి ఈ విధంగా సభ నిర్వహించినట్టుగా చూసుకోవచ్చు బీజేపీ నేతలు. బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఖట్టర్ లేదా శివరాజ్ సింగ్ని ఎన్నుకునే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. బీజేపీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు, బీజేపీ జాతీయ అధ్యక్షుడు. తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణకు రండి, మాజీ సీఎం కేసీఆర్కు ఆహ్వాన పత్రిక అందజేసిన పొన్నం ప్రభాకర్. ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు వెళ్లి పిలుపు, గంటపాటు అక్కడే కేసీఆర్ కోరడంతో భోంచేసా ఆప్యాయంగా మాట్లాడారు మంత్రి పొన్నం ప్రభాకర్. నిజంగా తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు గాను సీఎం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా మాజీ సీఎం కేసీఆర్ను ఆహ్వానించబోతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఆహ్వానించినట్టుగా చూసుకోవచ్చు. మంత్రి పొన్నం ప్రభాకర్ వెళ్ళి ఆహ్వానించినట్టుగా చూడొచ్చు. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమం కోసం బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావుకు రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానం పలికింది. సోమవారం జరిగే విగ్రహావిష్కరణ కార్యక్రమానికి విచ్చేయాలంటూ కేసీఆర్ను మంత్రి పొన్నం ప్రభాకర్ ఆహ్వానించారు. ఇందుకు ఆయన శనివారం మధ్యాహ్నం 2 గంటలకు సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం ఎర్రవల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్కు వచ్చారు. ఈ సందర్భంగా కేసీఆర్ను కలిసి పుష్పగుచ్చం ఇచ్చిన ఆయన పుష్పగుచ్చం ఇచ్చి ఆహ్వాన పత్రికను అందజేశారు. మంత్రి వెంట ప్రభుత్వ ప్రోటోకాల్ ప్రజా సంబంధాల సలహాదారు హార్కర వేణుగోపాల్, ఇతర అధికారులు ఉన్నారు. మంత్రి అధికారులు గంటపాటు ఫామ్ హౌస్లోనే ఉన్నారు. అనంతరం పొన్నం విలేకరులతో మాట్లాడారు. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ, ప్రజాపాలన విజయోత్సవాల మాజీ సీఎం కేసీఆర్ను తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు గాను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆహ్వానించినట్టుగా చూసుకోవచ్చు. పొన్నం ప్రభాకర్ ఎర్రవల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళి ఈ విధంగా కేసీఆర్కు ఆహ్వాన పత్రిక ఇచ్చి ఈ విధంగా విగ్రహావిష్కరణకు రావాలన్నట్టుగా ఆయనకు పిలిపించినట్టుగా చూడొచ్చు. భారత్పై కుట్ర, అస్థిరపరిచేందుకు అమెరికా పన్నాగం. ప్రధాని మోడీని లక్ష్యంగా చేసుకున్నారు జర్నలిస్టులు, రాహుల్తో కలిసి కుతంత్రం. అమెరికాపై బీజేపీ సంచలన ఆరోపణలు, ఇవి సరికాదన్న అగ్రరాజ్యం. అమెరికా విదేశాంగ శాఖపై బీజేపీ నిప్పులు చెరిగింది. భారతదేశాన్ని అస్థిరపరిచే కుట్ర చేస్తున్నారని విమర్శలు గుప్పించింది. పరిశోధనాత్మక జర్నలిస్టులు సహా భారత విపక్ష నాయకుడు రాహుల్ గాంధీతో కలిసి కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారని ఆరోపించింది. బీజేపీ చేసిన ఈ విమర్శలు రాజకీయంగా పెను సంచలనానికి దారితీశాయి. అమెరికా భారత్ల మధ్య గత 2 దశాబ్దాలుగా సుహృద్భావ సంబంధాలు కొనసాగుతున్న నేపథ్యంలో ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ కేంద్రంగా అమెరికా దర్యాప్తు సంస్థ చేసిన ఆరోపణలు, ప్రస్తుతం బీజేపీ చేసిన వ్యాఖ్యలు అందరినీ విస్మయానికి గురి చేశాయి. Organised crime corruption reporting project OCCRP కథనాలను ప్రస్తావిస్తూ కాంగ్రెస్ పార్టీ అదానీ గ్రూప్పై ఏకపక్షంగా విమర్శలు చేస్తుందని బీజేపీ దుయ్యబట్టింది. మోడీ ప్రభుత్వాన్ని అణిచివేయాలని ఈ విధంగా ఇక్కడ అమెరికా విదేశాంగ శాఖపై బీజేపీ నిప్పులు చెరిగినట్టుగా చూసుకోవచ్చు. మొదటిసారిగా ఈ వార్త వింటున్నట్టు చూడవచ్చు. భారతదేశాన్ని అస్థిరపరిచే కుట్ర చేస్తున్నారని విమర్శలు గుప్పించారు. పరిశోధనాత్మక జర్నలిస్టులు సహా భారత విపక్ష నాయకుడు రాహుల్ గాంధీతో కలిసి ఈ కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారని ఆరోపించింది. బీజేపీ చేసిన విమర్శలు రాజకీయంగా పెను సంచలనానికి దారితీశాయి. అమెరికా భారత్ల మధ్య గత 2 దశాబ్దాలుగా సుహృద్భావ సంబంధాలు కొనసాగుతున్న నేపథ్యంలో ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ కేంద్రంగా అమెరికా దర్యాప్తు సంస్థ చేసిన ఆరోపణలు, ప్రస్తుతం బీజేపీ చేసిన వ్యాఖ్యలు అందరినీ విస్మయానికి గురిచేశాయి. Organised crime corruption reporting project OCCRP కథనాలను ప్రస్తావిస్తూ కాంగ్రెస్ పార్టీ అదానీ గ్రూప్పై ఏకపక్షంగా విమర్శలు చేస్తుందని బీజేపీ దుయ్యబట్టింది. మోడీ ప్రభుత్వాన్ని అణిచివేయాలని ఈ విధంగా ముఖ్యంగా గౌతమ్ అదానికి గాను ఇక్కడ బీజేపీ సపోర్ట్గా ఉంది. ఈ విధంగా అమెరికాపై ఈ విధంగా ఆయనను ఉద్దేశించే మాట్లాడిగా వ్యాఖ్యలు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా గౌతమ్ అదానిపై కాంగ్రెస్ పార్టీ ఏకపక్షంగా అమెరికా కాంగ్రెస్ రాహుల్ గాంధీ విధంగా ఏకపక్షంగా మాట్లాడుతున్నారు అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. దానికి గాను రాహుల్ గాంధీని విమర్శించబోయి ముఖ్యంగా అమెరికానే విమర్శించినట్టు చూడొచ్చు బీజేపీ. ఈ విధంగా అదానికి సపోర్ట్ చేస్తూ ఈ విధంగా అమెరికాపై విమర్శలు చేస్తున్నట్టు చూడొచ్చు మన బీజేపీ. సంక్రాంతిలోపు భూ సమస్యలకు మోక్షం, గతంలో కన్నా మెరుగ్గా ట్రైబ్యునల్ ట్రైబ్యునల్ వ్యవస్థ 2 రోజుల్లో వీఆర్ఓ వ్యవస్థపై నిర్ణయం. ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాల ఆధారంగానే 1900 కోట్ల విలువైన భూముల్ని కాపాడాం. అనవసర ఖర్చుల కోసం భూములు అమ్మం. అవసరమైతే 0.5% స్టాంపు డ్యూటీ తగ్గిస్తాం. మంత్రిగా ఏడాదిలో సంతృప్తి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సంక్రాంతిలోపు భూ సమస్యలకు మోక్షం. గతంలో కన్నా మెరుగ్గా ట్రైబ్యునల్ వ్యవస్థ. 2 రోజుల్లో వీఆర్ఓ వ్యవస్థపై నిర్ణయం. ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాల ఆధారంగానే 1900 కోట్ల విలువైన భూముల్ని కాపాడాం. అనవసర ఖర్చుల కోసం భూములు అమ్మం. అవసరమైతే 0.5% స్టాంపు డ్యూటీ తగ్గిస్తాం. మంత్రిగా ఏడాదిలో సంతృప్తి పొంగులేటి. విధంగా మంత్రిగా ఏడాది సంవత్సరం పాటు పాలనపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతున్నారు. వచ్చే సంక్రాంతిలోపు భూ సమస్యలను పూర్తిగా పరిష్కరిస్తామన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈ విధంగా 1900 కోట్ల విలువైన భూముల్ని కాపాడడం. ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాల ప్రకారమే మేము 1900 ఎకరాల భూమిని, ప్రభుత్వ ఎకరా భూమిని కాపాడినాం అన్నట్టుగా ఈయన చెప్పుకొస్తారు. అదేవిధంగా విఆర్ఓ వ్యవస్థను 2 రోజుల్లో మళ్ళీ దాని మీద చర్చ, ఫైనల్ డిసిషన్ తీసుకుంటాం అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈ విధంగా దానికి సంబంధించిన నివేదిక వస్తుంది త్వరలో 2 రోజుల్లో అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఒకే కుటుంబ పాలనకు కాలం చెల్లింది. ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో ఈయన మాట్లాడినట్టు చూడొచ్చు. ఒకే కుటుంబ పాలనకు కాలం చెల్లింది. మా ప్రభుత్వంలో నిజాయితీ, పారదర్శకత. కృష్ణాలో 70% వాటాను సాధించి తీరుతాం. ఫిబ్రవరిలోగా సన్న బియ్యం ఉత్తమ్ కుమార్ రెడ్డి. కులగణన ఆధారంగా సంక్షేమ పథకాలు. త్వరలో మరిన్ని కొత్త బస్సులు పొన్నం ప్రభాకర్. ఈ విధంగా ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. మా ప్రభుత్వంలో నిజాయితీ, పారదర్శకత ఉంది. కృష్ణాలో 70% వాటాను సాధించి తీరుతాం. కృష్ణా నదిలో భాగంగా నీటికి దానికి సంబంధించి 70% సాధించి తీరుతాం అన్నట్టుగా మాట్లాడారు. ఫిబ్రవరిలోగా సన్న బియ్యం అందజేస్తామన్నట్టుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు. కులగణన ఆధారంగా సంక్షేమ పథకాలు అందిస్తాం, త్వరలో మరిన్ని కొత్త బస్సులు కూడా ఏర్పాటు చేస్తామని పొన్నం ప్రభాకర్ తెలియజేస్తారు. భూదాన్ పోచంపల్లి సమీపంలో చెరువులోకి దూసుకెళ్లిన కారును బయటకు తీస్తున్న పోలీసులు. ఉరిమే ఉత్సాహమే ఉత్పాతమై అదుపు తప్పి పల్టీ కొట్టి చెరువులోకి దూసుకెళ్లిన కారు. 5 యువకుల దుర్మరణం, ఒకరు సురక్షితం, అందరూ స్నేహితులే. 19 నుంచి 23 ఏళ్ల మధ్య వయస్కులే. యాదాద్రి జిల్లా భూదాన్ పోచంపల్లి వద్ద ఘోరం. ఆ 6 స్నేహితులు అంతా కలిసి సరదాగా కారులో షికారు చేయాలనుకున్నారు. ఎవరికి వారు తల్లిదండ్రులకు ఏదో చెప్పి ఇంట్లోంచి బయటపడ్డారు. కారులో రయ్యమంటూ దూసుకెళ్తుండగా ఓ మూల మలుపు వద్ద అదుపు తప్పిన వాహనం చెరువులోకి దూసుకెళ్లింది. 6గురిలో 5గురు దుర్మరణం. ఈ విధంగా వాళ్ళు ఇంట్లో ఏదో ఒకటి చెప్పి ఇక్కడ కారులో అట్లా పోయేద్దాం అన్నట్టు ఉత్సాహంతో వెళ్ళిన వాళ్ళు యువకులు కారు చెరువులోకి దూసుకెళ్ళి అక్కడ స్పీడప్ అదుపు తప్పి ఈ విధంగా మరణించినట్టు చూసుకోవచ్చు. అందులో నుంచి ఒక యువకుడు బయట ప్రాణాలతో బతికినట్టుగా ఉండొచ్చు, బయటపడ్డట్టు చూడొచ్చు ఈ సందర్భం. 108 చోరీ, 130 కిలోమీటర్ల చేజింగ్ వాహనంతో ఎస్ఐని ఢీకొట్టిన దొంగ ఎట్టకేలకు అరెస్టు. ఈ విధంగా ఏఎస్ఐనే ఢీకొట్టిండు ఆ వాహనం చోరీకి ప్రయత్నించిన దొంగ. ఈ విధంగా 108 చోరీ, 130 కిలోమీటర్ల చేజింగ్ అంట. ఈ విధంగా పోలీసులు అతన్ని వెంటబడి దొరికి పట్టుకున్నట్టుగా చూడొచ్చు.
గవర్నర్ జిష్ణుదేవ్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి పొన్నం ప్రభాకర్ ఆహ్వానం. ఈ విధంగా తెలంగాణ విగ్రహ ఆవిష్కరణ, తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు గాను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి ఆహ్వానం పలికినట్టుగా చూసుకోవచ్చు. అదేవిధంగా కేసీఆర్ను ఎలాగైతే ఆహ్వానించారో వీళ్ళు అదేవిధంగా గవర్నర్ను అదేవిధంగా కిషన్ రెడ్డిని కూడా ఆహ్వానించినట్టుగా చూసుకోవచ్చు మంత్రి Ponnam Prabhakar. Architecture fine arts varsity incharge వీసీగా గంగాధర్, తెలంగాణ తల్లి విగ్రహ రూపకర్తకు పదవి. ప్రస్తుతం fine arts college principal. Architecture fine arts varsity incharge వీసీగా గంగాధర్ను నియమించారు. తెలంగాణ తల్లి విగ్రహ రూపకర్తకు పదవి ఇచ్చారంట. ఈయననే తెలంగాణ తల్లి కొత్తగా నమూనా ఇచ్చిన రూపకర్త అని మనం చూడొచ్చు. ప్రస్తుతం ఫైన్స్ ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్గా ఉన్నారు, పనిచేస్తున్నట్టుగా చూడొచ్చు. ప్రపంచ ధ్యాన దినోత్సవంగా డిసెంబర్ 21 తీర్మానానికి ఐరాస ఏకగ్రీవ ఆమోదం ప్రతిపాదించిన భారత్ పలు దేశాలు. విధంగా ప్రపంచ ధ్యాన దినోత్సవంగా డిసెంబర్ 21ని నిర్ణయిస్తూ తీర్మానానికి ఐరాస ఐక్యరాజ్య సమితి ఏకగ్రీవ ఆమోదం తెలిపినట్టుగా చూసుకోవచ్చు. ప్రతిపాదించిన భారత్ పలు దేశాలు అంగీకరించినట్టే, దీనికి భారతదేశం అంగీకరించి పలు దేశాలు కూడా దానికి సపోర్ట్ చేసినట్టుగా చూసుకోవచ్చు. బంగ్లాలో మరో ఇస్కాన్ ఆలయం ధ్వంసం, దేవతల విగ్రహాలకు దుండగుల నిప్పు. ఢాకా జిల్లా దౌర్ గ్రామంలో ఘటన, వారం రోజుల్లో రెండో ఉదంతం. బంగ్లాదేశ్లో మరో ఇస్కాన్ ఆలయం ధ్వంసం, దేవతల విగ్రహాలకు దుండగుల నిప్పు. ఢాకా జిల్లా దౌర్ గ్రామంలో ఘటన, వారం రోజుల్లో రెండో ఉదంతం. విధంగా బంగ్లాదేశ్లో అల్లర్లు ఇంకా చెలరేగుతూనే ఉన్నాయి. ఈ విధంగా హిందూ ఆలయం మరో ఇస్కాన్ ఆలయం ధ్వంసం చేసినట్టుగా చూసుకోవచ్చు అక్కడి దుండగులు. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా దిల్ రాజు 2 ఏళ్ల పాటు పదవిలో మర్యాదపూర్వకంగా సీఎంను కలిసిన అగ్ర నిర్మాత. ఈ విధంగా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా దిల్ రాజును ఎన్నుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా సీఎం మర్యాదపూర్వకంగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసినట్టుగా చూడవచ్చు ఈ సందర్భంగా. సారథ్యానికి సిద్ధమే, ఇండియాను బెంగాల్ నుంచే నడిపిస్తా, విపక్ష కూటమిని పెట్టింది నేనే, మమతా బెనర్జీ. ఈ విధంగా సారథ్యానికి సిద్ధమే, ఆమె ఇండియాను బెంగాల్ నుంచే నడిపిస్తా, ఇండియా కూటమికి సారథ్యానికి ఆమెకే అప్పచెప్తే నేను సిద్ధంగా ఉన్నా అన్నట్టుగా చెప్పుకొస్తారు. విపక్ష కూటమిని పెంచింది నేనే, పెట్టింది నేనే అన్నట్టుగా మమతా బెనర్జీ మాట్లాడుకొస్తున్నారు ఈ సందర్భంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.